అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం తపించేటువంటి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే twenty forty seven vision document విడుదల చేశారో ఆ డాక్యుమెంట్లో బీసీల సమగ్ర అభివృద్ధి కోసం, బీసీలను అభివృద్ధి దిశగా బాటలు వేసేందుకు ఒక వినూత్న రీతిలో డాక్యుమెంట్ని తయారు చేయటం చాలా సంతోషం. మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి దీన్ని స్వాగతించకపోగా అవమానకరంగా మాట్లాడటం బీసీలను అవమానించినట్టు కాదా అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏదైతే twenty forty seven vision document ఉందో దానిలో బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా ముందుండే విధంగా ఈ డాక్యుమెంట్ని తయారు చేయటం జరిగింది. బీసీల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడే ఏదైతే ఈ డాక్యుమెంట్ ఉందో అది జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెత్తందారి పోకడలు ఇంకా పోలా. ఏదైతే పూర్ టు రీచ్ వంటి విధానాలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి మీరు అనుకూలమా వ్యతిరేకమా స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత ఇవాళ మీ మీద ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ఏదైతే విజన్ డాక్యుమెంట్ ఉందో బీసీల రక్షణ చట్టం గురించి కూడా ఇందులో పొందుపరచటం జరిగింది. భవిష్యత్తులో బీసీలకి ఇది ఒక వజ్రాయుధంగా ఉపయోగపడాల. దీనికి సంబంధించి సాంకేతికంగా, న్యాయపరంగా అన్ని అంశాలను కూడా కూలంకషంగా చర్చించి ఈ రక్షణ చట్టాన్ని తయారు చేస్తూ ఉన్నారు. దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నారా చంద్రబాబు నాయుడు గారు పరితపిస్తూ ఉన్నాడు.
అంతేకాదు, బీసీ ఫెడరేషన్లు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, బీసీ సమాజం కావచ్చు, బలోపేతం కోసం రోడ్ మ్యాప్ కూడా తయారు చేయటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల పక్షపాతి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ఇంటి ముందున్నటువంటి బీసీఎస్సీ మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ఇళ్ళు పీకి ఆయన రోడ్డు వేసుకున్న మాట వాస్తవం కాదా? ఆయన బీసీల పక్షపాత? జగన్మోహన్ రెడ్డి గారు మీరు బీసీల పక్షపాత? మీరు ఆ విధంగా ఉంటే వాళ్ళ ఇళ్ళు పీకేవాళ్ళ? మీ రోడ్డు కోసం వాళ్ళ బలి పెట్టిన మాట వాస్తవం కాదా? ఈ రోజున ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి మూడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లను ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్ళకి ఒక్క జనవరి లోపు మేము చేస్తామన్నామని చెప్పి గర్వంగా మనం చేస్తూ ఉన్నాం. ఇది బీసీల ప్రభుత్వం, ఇది బీసీల పక్షపాతి ఉన్నటువంటి ప్రభుత్వం. ముఖ్యంగా ఈ విజన్లో ఏదైతే ఉందో బలహ బలహీన వర్గాలకు ఆహార భద్రత, ఆరోగ్య భద్రత, ఉపాధి భద్రత, విద్యా భద్రత కల్పించే విజన్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫార్టీ సెవెన్పై మీ విధానం ఏంటి అని చెప్పి కూడా నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఏదైతే పీ ఫోర్ మోడల్ ద్వారా లబ్ధి పొందేటువంటి మరి లబ్ధి పొందేటువంటి ఈ బడుగు బలహీన వర్గాలు ఉన్నారో మీరేమనుకుంటున్నారు? బలహీన వర్గాల లబ్ధి పొందుతున్నారు అనుకుంటున్నారా? పెత్తందారులు లబ్ధి పొందుతున్నారు అనుకుంటున్నారా? కనీసం జ్ఞానం కూడా లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారే. ఇవాళ మీరు మేము బడుగు బలహీన వర్గాల్ని ఈ రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలనుకుంటా ఉన్నాం. మీరు మీ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో, మీ ఐదు సంవత్సరాల పాలనలో మీ వెంట ఉండే మీ బంధువులు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, శరత్చంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవిబి సుబ్బారెడ్డి ఇలాంటి కుటుంబాల నుంచి మీరు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి పారిశ్రామికవేత్తలుగా తయారు చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలని అడ్డగోలుకు దోపిడీ చేసి పారిశ్రామికవేత్తలుగా తయారు చేశారు. అంతేకాదు, మద్యం ఏదైతే ఉందో ఆ మద్యంలో మొత్తం కూడా వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి కప్ చెప్పారు. మొత్తం ప్రజల సొమ్మంతా కూడా మీరు దోపిడీ చేశారు. సొమ్ము మీకు, కష్టాలు పేద ప్రజలకి. ఆ రోజున యాభై వేల మంది చనిపోయిన మాట వాస్తవం కాదా? ఈ యొక్క కల్తీ మద్యం తాగి ఇరవై ఐదు లక్షల మంది కంటి చూపు, కిడ్నీ, లివరు పక్షపాతం వచ్చిన మాట వాస్తవం కాదా? పేద ప్రజలకేమో అగుచాట్లా, మీకేమో దోపిడీ చేశారా? మీరు ఆ విధంగా మీరు ఈ కుటుంబాల్లో పారిశ్రామికులు తయారు చేస్తే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఉందో దాంట్లో ప్రతి ఇంటికి కూడా ఒక పారిశ్రామికవేత్తని చిన్న పరిశ్రమలు ప్రోత్సహించి తయారు చేయాలని చెప్పి ఈ రోజున ఆరు నెలల్లో ఈ యొక్క ప్రయత్నం చేస్తామన్నమాట వాస్తవం కాదా? ఇవాళ అంతేకాదు, మేము తీసుకొచ్చినటువంటి మద్యం పాలసీ ఏదైతే ఉందో మీ పాలసీ మొత్తం కూడా మీరు మీ కుటుంబం దోపిడీ చేస్తే ఈ రోజున ఈ రాష్ట్రంలో అనేక మంది స్వచ్ఛందంగా వచ్చి ఇవాళ షాపులు పాడుకున్నారు. అంతేకాదు, ఇవాళ రాష్ట్రంలో గౌడ కులస్తులకి మరి ప్రత్యేకంగా కోటా ఇచ్చి వాళ్ళలో కూడా మరి ఈ యొక్క మద్యం షాపులు ఇచ్చి మరి వాళ్ళ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ విధానాన్ని కూడా ప్రవేశపెట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి, మీరు ఆరు నెలలు అవ్వకముందే ముఖ్యమంత్రి పదవి పోయేపాటికి మీకు నిద్ర పడతలా, ఏం చేయాలో తెలియటిల్లా, పిచ్చెక్కిపోయి కొట్టుకుంటా ఉన్నావు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే ఈ రాష్ట్రాన్ని దారిలో పెట్టడానికి, గాడిలో పెట్టడానికి ఇవాళ పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన విధానాన్ని ఒకసారి చూసి నేర్చుకోమని చెబుతా ఉన్నా. అయినా నీలో మార్పు లేదు. ఎందుకంటే రక్తం మరిగిన పులి ఎంత కరువు వచ్చినప్పుడు కూడా గడ్డి తిందు, రక్తమే కావాలని కోరుకుంటుంది. నువ్వు కూడా అంతే. నీ నిరంకుశ విధానం, నీ యొక్క దోపిడీ విధానం, నీ యొక్క దౌర్జన్య విధానాల్లో ఎక్కడా కూడా మార్పు రాలా. ఐదు సంవత్సరాలు నువ్వు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తే బీసీలకి ఏం చేశావని చెప్పి వాళ్ళు నేను అడుగుతా ఉన్నా. డెబ్బై ఐదు వేల కోట్ల నిధులను దారి మళ్ళీ ఇచ్చేశావు, ఐదు వందల మందిని ఊచకోత కోపించేశావు, ముప్పై నాలుగు సంక్షేమ పథకాలని రద్దు చేశావు. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మొట్టమొదటిసారిగా బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు TeluguDesamParty స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా బీసీలకు స్థానిక సంస్థల్లో ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై నాలుగు శాతం చేశారు. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశావయ్యా? మా రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతాన్ని నువ్వు సరైనటువంటి నీ అసమర్థత వల్ల పది శాతం రిజర్వేషన్ పోగొట్టావు. పదహారు వేల ఐదు వందల మంది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వచ్చినటువంటి పదవులను నువ్వు పోగొట్టిన మాట వాస్తవం కాదా అని నేను చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మీ ప్రభుత్వ హయాంలో మొత్తం నీ సామాజిక వర్గానికి, నీ కుటుంబ సభ్యులకి, నీ బంధువులకే నామినేట్ పదవులు ఇచ్చావు. కానీ ఈ రోజున ముప్పై నాలుగు శాతం బీసీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించి నామినేటెడ్లు కూడా మేము ఇవాళ పదవులు ఇవ్వబోతా ఉన్నాం. అది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క విధానం. తెలుగుదేశం అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. తెలుగుదేశం అంటే సంక్షేమం అభివృద్ధి చెందిన సంక్షేమ అభివృద్ధి చేసే పార్టీ. అలాంటి నీవు ఇంకా నీ యొక్క పోకడల్లో నీ నీ అంత పోకడల్లో మార్పు లేదు. నిన్ను ప్రజలు మళ్ళీ ఆ ఎమ్మెల్యే కూడా లేకుండా చేసేటువంటి రోజులు దగ్గర పడినాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలను సంక్షేమ అభివృద్ధి చేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవాళ ఎన్డీఏ కూటమి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బీసీలకు సంబంధించి విద్యాపరంగా ఈ రోజున అనేక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం ఇవాళ. ఎందుకంటే గతంలో బీసీ స్టడీ సర్కిల్స్ లేవు, విదేశీ విద్య లేదు, ఉన్నత విద్యా శిక్షణ లేదు, బీసీ భవనం లేవు, మొత్తం కూడా రద్దు చేశావు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రావటమే ఈ ఆరు నెలలకే ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు బడ్జెట్ తెచ్చి పంతొమ్మిది వందల డెబ్బై మూడు కోట్లు రుణాలకు కేటాయించి అందులో పద్దెనిమిది వందల యాభై కోట్లు సబ్సిడీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ బీసీ స్టడీ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో పునరుద్ధరించాం. మెగా డిఎస్సికి ఇవాళ ఆరు వేల మంది పిల్లలు కోచింగ్ ఇస్తా ఉన్నాం. వంద మందికి ఐఏఎస్ పిల్లల్ని సెలెక్ట్ చేసి ఇవాళ అన్ని రకాలుగా అక్కడ వాళ్ళ కోచింగ్ సెంటర్లు పెట్టి ఇవాళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే బీసీ భవన్లో ప్రతి జిల్లాకు ఒకటి పెట్టామో మీరు ఆపేస్తే వాటిని ఇవాళ పునరుద్ధరిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఉపాధి హామీ చట్టానికి ఈ యొక్క బీసీ నిధులు అనుసంధానం చేసి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున బీసీ కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేయాలని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మీ ఐదు సంవత్సరాలు బీసీలకి కర్మ, బీసీల నిధులు దోపిడీ. కానీ ఈ ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక స్వర్ణయుగం కాబోతా ఉంది. బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు తయారు చేసేటువంటి ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలని స్వాగతిస్తూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లి బీసీ సమాజం అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.